కార్పొరేట్ అకౌంట్స్ అన్ని వీడే హ్యాండిల్ చేసేవాడు అందుకే అందరూ మన్నెతనికి తొక్కేస్తున్నారు ప్రభాకర్ సరే పని చేయండి మీరు ఆ అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్ క్లూస్ టీవీ నుంచి చెప్పండి సరే అలాగే వాడి కాల్ డేటా అంతా తీయండి లైక్స్ అవన్నీ మార్నింగ్ కల్లా రెడీగా ఉండాలి హైలీవుడ్ సార్ ఇంటి నుంచి కాల్ మీద కాల్ చేసి సార్ తీసుకున్న బైచర్ ఫెయిర్ ఎందుకు ఇన్ని సార్ ఫోన్ చేస్తున్నావు సార్ బయలుదేరానని చెప్తున్నాను కదా ఇంతలో ఏం నాకు ఏ సంబంధం లేదు సార్ నేను చెప్పేది నిజం సార్ ఓకే వచ్చేస్తా నాయకు ఆ అమ్మాయి చెప్పిన దాని గురించి నువ్వేమనుకుంటున్నావు ఆ అమ్మాయి చెప్పేదాన్ని నిజమే అనిపిస్తుంది సార్ ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళడం అదే టైం సందర్శానికి పోవడం లుక్స్ లైక్ కో మీ కో ఇన్సిడెంట్స్తో కాదు ఎవరికి తెలుసు ఏమైనా ఈ కేసు సిబిసిఐడికి వెళ్ళకూడదు డైరెక్ట్గా మినిస్టర్ నుంచి వచ్చిన ఆర్డర్స్ సరే రిమైండ్ హోమ్ చూడాలి నేను మార్నింగ్ వస్తాను నేను హోమ్ కాల్ చేసి పేపర్ ఒకటి చేయమని చెప్పండి నైట్ టౌన్ అక్కడ ఉంచాలి సార్ సార్ అది నేను ఎందుకు అక్కడ ఉండాలి మీరైనా చెప్పండి సార్ నువ్వు కూర్చో సరోజమా మీరు వెళ్ళండి సార్ ఏ టైంలో బాగా లేట్ అయింది సార్ బయట కూడా వర్షం పడుతుంది తెలుసు రోజమా కానీ మనం ఏం చేయలేం చెప్పించండి ప్లీజ్ అలాగే సార్ సో ఎందుకు ఇలా చేస్తున్నారు సార్ నేను అని చెప్పాను కదా సార్ కూర్చోండి మిమ్మల్ని ఇంకా చాలా క్వశ్చన్స్ అడగాలి ఓవర్ నైట్ బై ద రూల్స్ వి కెన్ హ్యావ్ యూ హియర్ అతని చావుకి నేను రీజన్ అయితే నా ఒరిజినల్ ఫోన్ నంబర్ నా ఒరిజినల్ అడ్రస్ ఆ రిజిస్టర్ లో ఎందుకు రాస్తాను సార్ అండర్ ద సర్కమ్స్టాన్సెస్ యు ఆర్ ఎ సస్పెక్ట్ కోఆపరేట్ చేస్తే మీకే మంచిది దేర్ ఇస్ విన్ సమ్ మిస్అండర్‌స్టాండింగ్ సార్ సార్ నా దగ్గర సుందర్ ఒకడే కాదు ఇంకో 10 మంది అడ్రస్ లు ఉన్నాయి పొడియమిన్ ఇది చూడండి సార్ ఇవే ఆ పది మంది అడ్రస్లు చూడండి ఇవన్నీ ఆ ఫ్లైఓవర్ మీద ఉన్న అతను ఇచ్చినవే సార్ వీళ్ళందరూ ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూ టర్న్ తీసుకున్నారు వీళ్ళలో సుందర్ ఒక్కడో సార్ హీస్ జస్ట్ వన్ ఆఫ్ దెమ్ అంతే వే వే లెట్స్ బ్యాక్ అప్ ఫర్ ఎ సెకండ్ ఇందాక ఫ్లైఓవర్ మీద ఉన్నారని చెప్పారు కదా తన ఎవరు తను తన ఎందుకు మీకు నెంబర్స్ నేను చూసినప్పుడు అతను అక్కడే ఉంటాడు ఆ యూ టర్న్ తీసుకున్న వాళ్ళ వెహికల్ నెంబర్ నోట్ చేసి నాకు ఇస్తే నేను హండ్రెడ్ రూపీస్ ఇస్తానని చెప్పాను అంతే సార్ సో ఈ పది మంది అందరూ మీకు అతను ఇచ్చాడా ఎస్ సార్ వీళ్ళందరూ ఇంటర్వ్యూ చేశారా నో సార్ సుందర్నే ఫస్ట్ ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళాను ఇక్కడ రాజేష్ అతని అడ్రస్ లాస్ట్ మంత్ డేట్ లోనే ఫస్ట్ తన ఇంటర్వ్యూ ఎందుకు తీసుకోలేదు ఐ మీన్ వాయిస్ ఉందా వాట్స్ ది రీజన్ అది హ్మ్ చెప్పండి అది లాస్ట్ మంత్ మా అమ్మ ఊర్ నుంచి వచ్చింది టైం లేక ఫాలో చేయడం కుదరలేదు అందుకే ఆ ఫ్లైఓవర్ మీదకి వెళ్తే మీరు అతను చూపించగలరా ఆఫ్ కోర్స్ ఐ కెన్ టేక్ యు ఎప్పుడు ఆ ఫ్లైఓవర్ మెట్ల దగ్గరే కూర్చుంటాడు ఓకే వెయిట్ చేయండి చెప్పారా హమ్ ఈ అడ్రస్ కు సంబంధించిన ఏరియా పోలీస్ స్టేషన్ కు ఫోన్ చేసి ఈ వెహికల్స్ మీద ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయో అనుకోండి ఓకే సార్ డూట్ ఫ్రాన్స్ అలాగే సార్ చక్రి సార్ సుందర్ పోస్ట్ పోన్ రిపోర్ట్ గురించి మార్చి ఫోన్ చేసి అప్డేట్ తీసుకోండి మేక్ ఇట్ క్విక్ ఓకే సార్ ఓకే ప్రభా సార్ రచనం తీసుకొని మన ఆర్కేపురం ఫ్లైవర్ మీదకి వెళ్ళండి అక్కడ తన ఒక ముస్లాతను చూపిస్తుంది జస్ట్ గో బ్రింగ్ నా సార్ వర్షం బాగా పడుతుంది సార్ చెప్పినట్టు తను రిమాండ్ హోమ్ లో ప్రభా రిమాండ్ హోమ్ గురించి తెలుసు కదా అసలే పాప అమ్మాయి లెట్స్ హెల్ప్ టైం అవుతుంది త్వరగా ఓకే సార్ నారాయణ బండి తీవని చెప్పు పదండి ఏపీ జీరో ఫైవ్ ఈఏ టూ వన్ సిక్స్ టూ బన్ నెంబర్ మీద ఏవైనా కేసులు రిజిస్టర్ ఏమో ఒక్కసారి చెప్తా అఫీషియల్ గా రిపోర్ట్ రావడానికి లేట్ అవుతుందని నాకు తెలుసు డాక్టర్ డాక్టర్ త్వరగా చెప్పింది చేయండి థ్యాంక్ యూ సార్ ఎక్కడ ఉన్నాడు అక్కడ మెట్ల దగ్గర కాషే వెళ్ళి చూడు ఏడి ఇక్కడే ఉంటాడన్నావు నేను ఎప్పుడూ అతని ఇక్కడే చూస్తాను సార్ హలో సార్ ఇక్కడకొచ్చాం ఫ్లై మీద ఎవరు లేరు సార్ ఈ అమ్మాయి అప్పటినుంచి అన్ని అబద్ధాలు చెప్తాను సార్ ప్రభా బీమో పేషెంట్ చుట్టుపక్కల ఒకసారి చూడండి ఓకే సార్ Dia kemana? సరోజమ్మా ఏవెన్ సార్ ఏవెన్త్ ప్రభా దొర్గైడ్ సార్ చూడండి ఈ అమ్మాయికి హెల్ప్ చేసింది వీడంట అంట ప్రశ్న ఇతనే నీకు నెంబర్స్ ఇచ్చింది అవును సార్ ప్రభా అతను ఇంటర్గేషన్ నుంచి తీసుకెళ్ళండి ప్రశ్న పదా పీ తింగ్ గోద్దా వాల్స్ దెక్చువల్లీ సార్ డ్యూటీ డాక్టర్తోనే మాట్లాడాను ఆయన చెప్పిన దాని ప్రకారం సుందరం ఒంటి మీద ఎలాంటి స్క్రాచెస్ కానీ అటాకింగ్ మార్క్స్ కానీ లేవు టైం ఆఫ్ డెత్ గురించి ఏమైనా చెప్పారా ఎస్టిమేటెడ్ డెత్ టైం ఎర్లీ మార్నింగ్ రఫ్లీ టూ ఏఎంకి జరిగి ఉండొచ్చు బట్ కన్ఫర్మ్ చేయలేదు టూ ఏఎం ఓకే చక్రి యూ మే గో థ్యాంక్ యూ ఓకే సార్ చెక్ చక్రి కాఫీ చెప్పా ఓకే సార్ సార్ క్లోజ్ టీమ్ రిపోర్ట్ ప్రకారం అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్ చూస్తే సుందర్ వైఫ్ ఇంటి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళింది ఈ అమ్మాయి మాత్రమే సో సుందర్ టైం ఆఫ్ డెత్కి రచన వాళ్ళ ఇంటికి వెళ్ళిన టైంకి మధ్యలో ఒక సుమారు

మీరు ఇచ్చిన వెహికల్ నెంబర్స్ తలుక అన్ని స్టేషన్ల నుంచి డీటెయిల్స్ కలెక్ట్ చేశాను సార్ చూడు నెంబర్స్ ఇచ్చింది ఇతనేనా స అవున సార్ ఈ నెంబర్స్ ఇంకా ఎవరైనా ఇచ్చారా ఈ నెంబర్స్ ఇచ్చింది అతను మరి దీంట్లో ఉన్న అడ్రస్ ఇచ్చిందారు సె నా ఫ్రెండ్ ఒక అతను ఆటిలో పని నేను నెంబర్స్ ఇచ్చాను తను అడ్రస్ నిచ్చాడు అంతే సార్ అసలు ఏమైంది సార్ మీ డైరీలో ఉన్న పది మంది ఇప్పుడు తానాలతో లేరు చనిపోయారు ఆల్ ఆఫ్ దిమ్ వీళ్ళందరూ చూసేట్ చేసుకొని చనిపోయారు అని చెప్పి రిపోర్ట్లో ఉంది రచన

వాడి దగ్గర నుంచి ఎలాంటి అవకాశం లేదు ప్రభావిట్స్ ఈ నోట్ దొరికింది ఇందులో ఇదేదో వెహికల్ నెంబర్ ఉంది కటేలి దోసన ప్రశ్న సర్క్యూట్ నెంబర్ అవర్తి మే బి హి రోస్ డివైడెడ్ ప్లగ్ వెహికల్ నెంబర్ ఎట్ నాకు ఇవ్వడం కోసం అతను చేసి పెడుకుంటూ ఉంటాడు రేపు ఆఫీస్ కి వెళ్ళేటప్పుడు ఇస్తాడు సార్ బట్ జస్ట్ డోంట్ ఐండర్‌స్టాండ్ ఎనీథింగ్ దట్ ఒక ఇన్ఫర్మేషన్ అతనికి రేపిస్తే డైరీలో డేటా రాస్తావా ఏడే రాస్తావ్ యు స్టేట్స్

Güle మల్లిక్ ఎవరు సార్ అయినా సార్ థ్యాంక్ యూ మలిక్ ఎస్ సార్ చెప్పండి నాయక్ గారు మిమ్మల్ని కలవమన్నారు యా యా నాకు కాల్ చేశారు మీకు ఇన్ఫర్మేషన్ కావాలి యా ఈ వెహికల్ ఈ రోజు ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద యూ టర్న్ తీసుకుందా లేదో చూసి చెప్తారా షూర్ నేను చెక్ చేసి చెప్తాను మీరు కూర్చోండి థ్యాంక్స్ Gracias,